సామాన్యుడు అన్ని కష్టాలు మర్చిపోయి కాసేపు హాయిగా నవ్వుకునే ఏకైక సాధనం సినిమా. మూవీ చూస్తున్నంతసేపు ఆ ప్రాంతంలో లీనమైపోయి ఎంజాయ్ చేసే ఆ అనుభూతిని మాటల్లో చెప్పలేం. ఎందుకంటే అది తనివితీరా ఆస్వాదించే ఓ మధురానుభూతి. అలాంటి ఫీలింగ్ను కలిగించే ఏ సినిమాకైనా ప్రేక్షకులు బ్రహ్మరథం పడతారు. సినిమా చిన్నదా పెద్దదా అన్నది కాదు, నవరసాలతో ప్రేక్షకుణ్ణి అలరించే ఏ సినిమానైనా ఆదరిస్తారు ఆడియన్స్. ఇది చాలా సందర్భాల్లో రుజువైంది. తాజాగా మరోసారి అలాంటి సన్నివేశమే ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియోలో పెద్దాయన టిల్లు స్క్వేర్ సినిమా చూసేందుకు థియేటర్కు వెళ్ళాడు. సినిమాలో అనుపమ పరమేశ్వరన్, Siddu Jonnalagadda మధ్య సాగే ఓ రొమాంటిక్ సన్నివేశం ప్లే అవుతూ ఉంది. సరిగ్గా అప్పుడే అనుపమ ఇచ్చిన ఓ ఎక్స్ప్రెషన్కి కుర్రాడిలా మారిపోయారు ఆ పెద్దాయన. ఆ సీన్లో లీనమైపోయి తెగ ఎంజాయ్ చేశారు. ఆ సన్నివేశాన్ని చూస్తూ తనలో తానే ముసిముసి నవ్వులు నవ్వుకున్నారు. ఈ వీడియోని ఎవరో పక్కన కూర్చున్న కుర్రాళ్ళు షూట్ చేసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇంకేముంది, ఒక్క దెబ్బతో వైరల్ అయిపోయారు ఈ తాత. ఈ వీడియో చూసిన నెటిజన్లు ఈయన the legend తాత, ముసలాడే కానీ మహానుభావుడు, కుర్చీ తాత తర్వాత ఈయనే ఫేమస్ అంటూ తెగ కామెంట్లు పెడుతున్నారు. ఏది ఏమైనా సినిమా చూస్తున్నప్పుడు ఈ పెద్దాయన రియాక్షన్ మాత్రం అదిరింది.